Hi friends, welcome back to my channel divisri kitchen and vlogs. Friends, ఎలాగున్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా చాలా చాలా బాగుండాలని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ లాగ్ వచ్చి మా దామిని బర్త్డే ఫ్రెండ్స్. మా దామిని బర్త్డే లాగ్ ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు చూసేయండి. మా దామిని బర్త్డేని చాలా బాగా సెలబ్రేషన్ చేద్దాం అనుకున్నాం. ఎప్పుడు కూడా మేము ఇంట్లోనే ఇలాగా బాగా సెలబ్రేషన్ చేసుకుంటాం చాలా హ్యాపీగా. కానీ ఈ ఇయర్ నేను మా పిల్లలకి ఎప్పుడు కూడా ఎవరి బర్త్డే అయినా సరే ఇంకొకరికి డ్రెస్ కొంటా అలవాటు. నేను ఎప్పుడు అలాగే కొంటాను. ఇద్దరు కూడా లాంగ్ ఫ్రాక్లు ఉన్నాయి ఫ్రెండ్స్, అవి వేసుకోమని చెప్పాను. కానీ మా దామిని ఏంటంటే ఈ ఇయర్ నేను బర్త్డే జరుపుకోను, నాకు అవసరం లేదు అని చెప్తూ వచ్చింది.
వెలిగి చూడు right అంట.
Light Happy birthday to Happy birthday to you.
వద్దులే, లైట్ అలా ఉంది కదా.
Happy birthday to you, Danny. May God bless to you.
ఏంటిది
May God bless to you. ఈ మ్యాజిక్ క్యాండిల్స్ కావు. To you, dear Danny. Happy birthday to you.
పోలే, ఏమవుతలే.
ఈ షర్ట్స్ ఏంటంటే ఫ్రెండ్స్, మా పిల్లలు ఎప్పుడో ఒకసారి చెప్పారు ఇలాంటి షర్ట్స్ కావాలి అన్నట్టు ఒకసారి చెప్పారు. నేను ఒకసారి షాపింగ్ వెళ్తే ఇలాంటి షర్ట్సే కనిపించాయి ఫ్రెండ్స్. సరే ఎప్పటికన్నా యూజ్ అవుతాయి కదా అని చెప్పి నేను తీసుకున్నాను. మా దామిని ఏంటంటే ఆ లాంగ్ ఫ్రాక్లు వద్దు, ఈ వెస్ట్రన్ వేర్ వేసుకుంటా అని చెప్పేసి మరీ వేసుకుంది.
స్తోత్రం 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 తండ్రి, గొప్ప దేవుడు తండ్రి, గొప్ప దాత తండ్రి, చక్కగా స్తోత్రం తండ్రి, కృపగల తండ్రి, దయగల తండ్రి నాయన నాయన మీరు తప్పించి మాకు ఎవరున్నారు బాబయ్య నాయన. అవసరం వల్ల ఆరోగ్యం వల్ల నాయన మీరు ఇచ్చిన బిడ్డలు బాబయ్య, నలుగురు బిడ్డలు కూడా నాయన చదువులో సహాయాన్ని కన్ను చూచించు బాబు, దేవదూత కావలించి నాయన రాకపోకలో తోడు బాబు, సంవత్సరం పొడుగు కాసి కాపాడు బాబయ్య, ఆయుష్ వల్ల ఆరోగ్యం వల్ల చదువులో సహాయం చే బాబు.
మా అత్తయ్య ప్రేయర్ చేస్తారు కానీ ప్రేయర్ చేసేసిన తర్వాత కేక్ కటింగ్ స్టార్ట్ చేసాము. ఇక్కడ ఏంటంటే మా దామిని వచ్చి వెస్ట్రన్ వేర్ డ్రెస్ వేసుకుంటానని చెప్పింది. ఇద్దరు కూడా చూడండి ఎలా రెడీ అయ్యారు. ఆ ఇద్దరు కూడా ఈ వెస్ట్రన్ వేర్లోనే రెడీ అయ్యారు. మా ఈ కేక్ కూడా వద్దు, నేను కట్ చేయను ఇయర్, నాకు బర్త్డేలో జరుపుకోను అని చెప్పిందండి. మా మా తమ్ముడే బలవంతంగా మరి ఈ కేక్స్ కోసం తీసుకుని వెళ్ళాడు. ఆ కేక్స్ రెండు వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారంట. మా తమ్ముడు తిట్టి మరీ తీసుకుని వచ్చాడు ఆ కేక్స్. ఎందుకంటే మా వర్షకి కూడా ఇలాగే టూ ఇయర్ టూ కేక్స్ కొన్నాడు వాడు లాస్ట్ టైము. అందుకని చెప్పేసి ఎప్పుడు మా ఇంట్లో ఏది అన్నా సరే ఎక్కువలే కదండి, అందుకని చెప్పేసి ఈ దామినికి కూడా బలవంతంగా నువ్వు మేము కొంటాము, నువ్వు కట్ చేసుకుంటావు లేదని చెప్పేసి మా బ్రదర్ కొనిచ్చేసి కట్ చేయి దానికి ఏముంది అది ఇది అని చెప్పేసి మళ్ళీ ఒప్పించి కేకులు కట్ చేయించారండి. ఇంట్లోనే ఇలా సింపుల్గా కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేసేసుకున్నాము. బయటకు కూడా ఇంక వెళ్ళలేదు, అప్పటికే లేట్ అయిపోయింది.
బయటకు కూడా వెళ్ళలేదండి. ఏ బర్త్డే వచ్చినా ఇలాగా మే వీళ్ళ నలుగురిని పిలుస్తాము. మా ఇల్లు మా మరిది గారి పిల్లలు కదా, వీళ్ళు వస్తారు. అలాగే మా పిల్లలిద్దరూ నలుగురు కలిసి ఈ బర్త్డేని ఈ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నారండి, సింపుల్ అండ్ స్వీట్గా. మా కార్తిక్ మా తేజ అసలు స్వీట్స్ తినరండి. కేకులు కానీ కేకులు చాలా తక్కువ తింటారు. మిగిలిన స్వీట్స్ అయితే అసలు ముట్టే ముట్టుకోరు. వాళ్ళకి స్వీట్స్ అంటే ఇష్టం ఉండదంట ఎప్పుడుని. మా పిల్లలు అయితే స్వీట్స్ బాగానే తింటారండి. కేక్స్ అంటే ఇంక చెప్పాల్సిన పని లేదు. నేను కూడా కేక్సే బాగా తింటాను. మా పిల్లలు కూడా కేక్సే బాగా తింటారు. ఇక్కడ కేకుల కోసమే చూడండి, కేక్స్ ఒకడొకరు తినిపించుకుంటూ మరి కేక్ ఈ కార్తీక్ తినడానికి చాలా కష్టపడుతున్నాడు. బర్త్డే కదా తిను తిను అని బలవంతంగా పెడుతున్నాం ఇక్కడ. మా కార్తీక్ తేజ కష్టపడి తింటారండి కేక్స్. అదే మా పిల్లలు అయితే నా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజుకి అవగొట్టేస్తారు కేకులు. నేను కూడా అంతేలేండి, కేక్స్ అయితే బాగా తింటాను నేను కూడాను. అదే ఇది మా పిల్లలకి వచ్చింది. కేక్స్ అంటే అన్ని కేక్స్ కూడా తినవండి. ఈ కూల్ కేక్స్ ఉంటాయి కదా, పేస్ట్రీస్, అవే బాగా నచ్చుతాయి, అవే తింటాం. నేను మా పిల్లలు కూడా పేస్ట్రీసే బాగా తింటాము. మళ్ళీ నార్మల్ కేక్స్ అంత బాగా నచ్చవు, అవి తేము కూడాని. ఎప్పుడు ఈ పేస్ట్రీస్ తీసుకొస్తాము. ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Divisri kitchen and vlogs. మేము పిల్లల్ని అడిగామండి ఏ రెస్టారెంట్కి వెళ్దామని. ఆల్రెడీ పిల్లలు ఏమన్నారంటే, ఎందుకు లేట్ అయిపోయింది కదా, ఇంకెప్పుడు ఎక్కడికి వద్దులే, ఇంటికి ఆర్డర్ పెట్టామమ్మ, ఇక్కడే భోజనం చేసేద్దాము అని చెప్పారు. పిల్లలు ఇంకా చికెన్ వింగ్స్ బిర్యానీ అది అడిగారు. ఇంకా అవి ఇంటికే ఆర్డర్ పెట్టేసామండి. ఇంక ఇంటి దగ్గర డిన్నర్ చేస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడితో నా వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Thank you. Bye bye.